నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పార్లమెంటు ఎన్నికల్లో మనం చూసుకుంటే కొంతమంది ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఓట్లు కొనుగోలు చేయడానికి ప్రయత్నించారు. అలాగే అధికారులకు సమాచారం అందడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఉన్న కొంతమందిని అరెస్టు చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఓట్ల కొనుగోలుకు పాల్పడిన కేసులో మూడవ నియోజకవర్గం అభ్యర్థి మాజీ ఎంపీ సాదోన్ అహ్మద్ గారికి కువైట్ క్రిమినల్ కోర్టు రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ట్రయల్ సెషన్లో తనకు అనుకూలంగా ఎన్నికల ఓట్లను కొనుగోలు చేయడానికి మధ్యవర్తిత్వం వహించిన ఆరోపణలపైన ఆయన్ను ప్రశ్నించారు. అదనంగా అతని యొక్క ప్రచారంలో ఇద్దరు మహిళలు మరియు ఒక ప్రవాస కార్మికుడు ఓటు కొనుగోలులో అతనికి సహాయం చేయడం గురించి కూడా ఆయన్ను ప్రశ్నించారు. అలాగే ఓటును విక్రయించినందుకు బదులుగా ఎవరైతే ఓటరు ఉన్నారో వాళ్లకు వెయ్యి దినార్లు తీసుకున్నారని చెప్పి ఒక మహిళ ఆరోపించిన నేపథ్యంలో ఈ ప్రయోజనం కోసం ఆమె ఇంటిని అద్దెకు తీసుకొని ఓట్ల కొనుగోలును సులభతరం చేసినట్లు ఒక ఓటును వెయ్యి దినార్లు ఇచ్చి కొనుగోలు చేశారు. మరొక చోట ఒక్కొక్క ఓటుకు రెండు వేల దినార్లు కూడా ఇచ్చామని చెప్పేసి, అలాగే ఓటర్లను కొనుగోలు చేయడానికి ఈ యొక్క ఎంపీ గారు మనం చూసుకుంటే ఓటర్లు ఉండే చోట ఒక ఇంటిని అద్దెకు తీసుకొని అక్కడికి పిలిపించి ఈ యొక్క ఓట్ల కొనుగోలు కార్యక్రమం చేపట్టారని చెప్పి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వెంటనే మాజీ ఎంపీని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఎవరైతే ఇద్దరు మహిళలు మరియు ఆ యొక్క ప్రవాసుని కూడా కోర్టు ప్రశ్నించడం జరిగింది. అలాగే తమకు ఏమీ తెలియదని చెప్పేసి ఆ యొక్క ఆరోపణలు ఖండించారు. ఇద్దరు మహిళలు మరియు ప్రవాసుడికి రాబోయే రోజుల్లో వాళ్ళ గురించి విచారణ జరిపి వాళ్ళకు కూడా జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.